జయదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో ఏడవ రోజు కాత్యాయని మాత అలంకరణలో దుర్గాదేవి భక్తులకు దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా సప్తశతి పారాయణం, మంత్రపుష్పము, నవగ్రహ కలశాలకు మాతలచే కుంకుమ అర్చన నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు భవానీ దీక్ష పరులు పాల్గొన్నారు. అనంతరం అమ్మవారి ప్రసాదంగా విచ్చేసిన భక్తులకు అన్నదానం పంపిణీ చేశారు. కార్యక్రమంలో జయదుర్గా సేవా సమితి సభ్యులు, భక్తులు, భవానీ దీక్ష పరులు పాల్గొన్నారు.
बोलो अम्बे माता की, नवदुर्गा माता की, जय दुर्गा माता की। కలగ కలలోను తల్లిని కనుగొంటిని, కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కన్న తల్లి, ఎన్నాళ్ళకు ఎన్నాళ్ళకు కనిపించిన తల్లి, ఎన్నాళ్ళకు ఎన్నాళ్ళకు కనిపించిన తల్లి, కలగంటిని నేడు కలగంటిని, కలలోని తల్లిని కనుగొంటిని, జడలోన అందాల మందారోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల ఏల, ఆ తల్లి ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు, కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని, కంచి కామాక్షియ కాకూడదేమి, కాశీ విశాలాక్షి కాకున్నదేమి, కంచి కామాక్షియ కాకూడదేమి, కాశీ విశాల కనికరమే చూపు, కన్నెర్రి చేసిన మినుములే వెలుగు, కన్నెర్ర చేసిన మిన్నులే వెలుగు, కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. బోలో అంబే మాతాకి. రాజనగరే లక్ష్మీ రాస శ్రియామగేతే అమానుషిదే అభిజ్ఞాగై శ్రియామాభిపాదయాం కర్పూర కరుణం కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సైతనమమే మంగళం భగవాన్ శంభో మంగళం కర్తయాం మంగళం పార్వతీనాథం మంగళాయతరే సర్వమంగళ మంగళే శివే సర్వార్థసాగే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణదే కర్పూరానంద దివ్య నీరాంజనం సమర్పమి. జలేనాథ నమస్కారం సమర్పయామి. శరణపతి యజ్ఞో వై విష్ణు యజ్ఞ ఏవాంతశ్రీ సోక్షయతి విష్ణువే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు.
మా దేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వరభూతాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివమే అస్తు శివం. ఇక్కడ ఉన్న లక్ష్యం తెలుసుకొని మిగతా అక్కడ ఆత్మపక్ష నమస్కారం చేయండి, ప్రేక్షణ చేయండి, మూడు కానీ ఐదు కానీ. యాని కాంచ పాపాని.
ఒకటే క్లిప్ మొత్తం కవర్ చేసుడు.
ఇటు మంచిది.